నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సైనిక్ స్కూల్స్కి నోటిఫికేషన్ వచ్చింది. అంటే ఎవరైతే సైనిక్ స్కూల్లో చేరాలి అనే విద్యార్థిని విద్యార్థులు ఆశపడుతున్నారో వాళ్ళకి ఎంట్రన్స్ టెస్ట్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఎవరైతే 6వ తరగతి, 9వ తరగతి సైనిక్ స్కూల్లో చేరాలి అని ఆసక్తిని కలిగి ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఇది ఒక శుభవార్త. దానికి సంబంధించిన అంశాల్లోకి లోపలికి వివరాల్లోకి వెళ్తే, ఏప్రిల్ 5వ తారీఖున 2025న సైనిక్ స్కూలు ప్రవేశ పరీక్ష అంటే ఎంట్రన్స్ టెస్ట్ జరుగుతుంది. దేశవ్యాప్తంగా సైనిక స్కూళ్ళలో 6వ తరగతి మరియు 9వ తరగతిలో చదివేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అంటే చేరాలి అనుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రవేశాలకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ద్వారా ఎగ్జామ్స్ నిర్వహించబడుతున్నాయి. అయితే 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి ఎవరైతే కొత్తగా ఇయర్ 2025 నుంచి 26 అంటే 2025 నుంచి 26 విద్యా సంవత్సరం 6వ తరగతి లేదా 9వ తరగతి చేరాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఏప్రిల్ 5వ తారీఖున ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారంట. అంటే entrance test exam entrance test conduct చేస్తున్నారంట. పెన్ను, పేపరు, OMR sheet విధానంలో ప్రవేశ పరీక్ష నిర్వహించబడుతుంది. అంటే OMR sheet already తెలిసిన, అంతకుముందు రాసి ఉంటారు కదా. కాబట్టి ఎవరైతే ఈ సైనిక్ స్కూల్లో చేరాలి అనే ఆశతో ఉంటారో 6వ తరగతి, 9వ తరగతి చేరాలి అనుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఇదొక గొప్ప అవకాశమే అనుకోవాలి. 2025-26 విద్యా సంవత్సరానికి 6వ తరగతి, 9వ తరగతి సైనిక్ స్కూల్లో చేరాలి అనుకునేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఏప్రిల్ 5న ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఉంటుంది. All the best.